జిల్లా స్థాయి కరాటే పోటీలను డాక్టర్ శంకర్ శర్మ ప్రారంభించారు. శిక్షకుడు రాఘవేంద్ర ఆధ్వర్యంలో విద్యార్థులకు అవుట్డోర్ స్టేడియంలో కరాటే పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ శంకర్ శర్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ, జపాన్ దేశంలో అక్కడ ప్రజలు మంచి ఆహారం, స్నేహభావంతో పాటు కరాటే చేయడం వల్ల వంద సంవత్సరాల పాటు ఆరోగ్యంగా జీవిస్తున్నారని తెలిపారు. అదేవిధంగా భారతదేశంలో కేరళలోని కలారి ప్రాంతంలో అదే తరహాలో చేస్తున్నారని తెలిపారు. మార్షల్ ఆర్ట్స్ బ్రూస్లీ వల్ల ఎంతో ప్రాముఖ్యతను పొందిందన్నారు. ఆయనను స్ఫూర్తిగా తీసుకుని ప్రపంచ వ్యాప్తంగా మార్షల్ ఆర్ట్స్ ను ఎంతో మంది నేర్చుకున్నారని డాక్టర్ శంకర్ శర్మ పేర్కొన్నారు. మార్షల్ ఆర్ట్స్ లో ధ్యానం, యోగా, వ్యాయామం ఉందని, అందువల్ల క్రమశిక్షణ అవలంబిస్తుందన్నారు. ప్రస్తుతం సమాజంలో క్రమశిక్షణ ఎంతో అవసరమన్నారు. క్రీడల్లో పాల్గొంటే కులమతాలకు అతీతంగా అందరితో కలిసిమెలిసి ఉంటారని, దీనివల్ల సమాజానికి ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు. ప్రస్తుతం అమ్మాయిలపై అఘాయిత్యాలు ఎక్కువగా జరుగుతున్నాయని, అమ్మాయిలకు మార్షల్ ఆర్ట్స్ నేర్పి నేర్పిస్తే ఎలాంటి సందర్భాలనైనా ఎదుర్కొనే శక్తి ఉంటుందని డాక్టర్ శంకర్ శర్మ వెల్లడించారు. దీంతో పాటు మంచి ఆహారం తీసుకోవాలని సూచించారు. స్నేహితుల దినోత్సవ సందర్భంగా విద్యార్థులు అందరూ స్నేహంగా జీవించాలని సూచించారు. ఈ సందర్భంగా విజేతలకు డాక్టర్ శంకర్ శర్మ జ్ఞాపికలను అందజేశారు.
రామ్మా, ముందరమ్మా, కొంచెం ముందరండి. చూడమ్మా, ఇటు చూడండి. ఇక్కడ రండి బాబు గారు, ఇతల వైపు కూడా రండి అమ్మా.
కర్నూలులో స్థానిక అవుట్డోర్ స్టేడియంలో శిక్షకుడు రాఘవేంద్ర గారి ఆధ్వర్యంలో కర్నూలు డిస్ట్రిక్ట్ ఆ, కరాటే మార్షల్ ఆర్ట్స్ ఛాంపియన్షిప్ పోటీలు ఇప్పుడే ప్రారంభించడము, ఛాంపియన్షిప్లో గెలిచిన వాళ్ళ కొంతమందికి మెడల్స్, ట్రోఫీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అసలు కరాటే అనేది ఎంప్టీ హ్యాండ్ అని మీనింగ్ కరాటే. యాక్చువల్గా జపాన్లో ఒకినావా అనే ప్రదేశం ఉంది, ఐలాండ్ ఉంది. అక్కడ ప్రజలు మోర్ దాన్ హండ్రెడ్ ఇయర్స్ ఈజీగా జీవిస్తున్నారు. అంటే majority of the population more than hundred years, but హెల్తీగా ఉన్నారు. దానికి కారణం వాళ్ళు ఆర్గానిక్గా పండించుకునే ఫుడ్ తినడం ఒకటి. రెండోది రిలేషన్షిప్, అంటే ఫ్రెండ్లీ రిలేషన్షిప్స్ మెయింటైన్ చేసుకోవడం ఒకటి. తర్వాత ఈ కరాటే ప్రాక్టీస్ చేయడం ఒకటి. ఇక్కడి నుంచి కరాటే మళ్ళీ మిగతా మెయిన్ల్యాండ్ జపాన్కు ఆ, పాకడం జరిగింది. అదే టైంలో మన కంట్రీలో కేరళలో కూడా కలారి పట్టు అని, అంటే కలారి అని పిలుస్తారు. అది భారతీయుడి సినిమాలో కమల్ హాసన్ గారు కూడా చూపించడం జరిగింది. తర్వాత ఈ కరాటే మార్షల్ ఆర్ట్స్ చాలా బ్రహ్మాండమైన ప్రా- ప్రాచుర్యం చెందడానికి ముఖ్య కారకుడు బ్రూస్లీ గారు. ఆయన నైన్టీన్ సెవెంటీ త్రీలో ఎంటర్ the dragon అనే మూవీ తీశాడు.